హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు కొబ్బరికాయ పచ్చడి చేసి చూపిస్తాను. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. సింపుల్ పద్ధతి అండి. ఇగో నేను ఒక 2 కొబ్బరికాయలు తీసుకుని ఇలా ముక్కలు చేసుకున్నాను చిన్నగాని. ఒక 6 పచ్చిమిరకాయలు ముక్కలు పెట్టుకున్నాను. ఒక స్పూను శనగపప్పు తీసుకున్నాను తాలింపు కండివి. ఒక స్పూను మినపగుళ్ళు తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక 2 వెల్లుల్లిపాయలు రబ్బలు చేసి పెట్టుకున్నాను. ఒక 3 ఎండుమిరకాయలు తీసుకున్నాను. ఒక 4 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను. ఒక చిన్న బెల్లం ముక్క, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని క్లీన్ చేసుకుని వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని వీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ వీటెక్కనిద్దాము. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ వేసుకుందాము. ఎండుమిరకాయ వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసేసుకుందాము. దోరగా యాగనివ్వాలి. ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఈ తాలింపు వేగిపోయింది. స్టవ్ ఆపేసుకుందాము. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది పచ్చడి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాము. పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలండి మిక్సీ గిన్నెలోకి. ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను, మర్చిపోయాను నేను, వేడి మీద వేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం ముక్క కూడా ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు తాలింపు మిక్సీలోకి వేసుకుందామండి. ఇందులోకి ఈ తాలింపు మొత్తం ఇందులోకి వేసుకున్నాము. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము, సాల్ట్. ఇప్పుడు ఈ చింతపండు కూడా వేసుకుందాము, నానబెట్టుకున్న చింతపండు మొత్తం. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాము.
ఇదిగోండి కొబ్బరికాయ పచ్చడి రెడీ. ఇలా బరగ్గా పట్టుకోవాలి, పూర్తి మెత్తగా ఉన్నా బాగోదు. ఇలా బరక బరకగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాము. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.